ప్రైజ్ లార్డ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఈరోజు వచ్చేసరికి నా నోట దేవుని మాట అనమాట. ఈరోజు మాట ఏంటంటే, ఈరోజు నేను బైబిల్ చదువుతున్నప్పుడు దేవుడు నాతో ఏం మాట్లాడాడో ఇప్పుడు చూసేద్దాం. జెకర్యా 13వ అధ్యాయము 9వ వచనంతో దేవుడు నాతో మాట్లాడాడు. అదేంటో చదువుతాను వినండి. ఆ మూడవ భాగమును నేను అగ్నిలో నుండి వెండిని తీసి శుద్ధపరిచినట్లు శుద్ధపరుతును, బంగారమును శోధించినట్లు వారిని శోధింతును. వారు నా నామమును బట్టి మొరపెట్టగా నేను వారి మొరను ఆలకింతును. వీరు నా జనులని నేను చెప్పుదును, యెహోవా మా దేవుడని వారు చెప్పుదురు. ఇక్కడ మీరు చదివినట్లయితే ఇక్కడ మూడవ భాగం గురించి చెప్తున్నారు. అంటే మీకు డౌట్ రావచ్చు, ఏంటి మూడు భాగాలు అని చెప్పి. దానిపైన వచనం చూస్తే, 8వ వచనం చూస్తే, దేశమంతటా జనులలో 2 భాగములు వారు తెగవేయబడి చత్తురు, మూడవ భాగము వారు శేషించుతురు. అర్థమైంది కదండి? రెండు భాగాలు, మొత్తం 3 భాగాలు మనుషులు ఉన్నారంట. దాంట్లో 2 భాగాలు మనుషులు మాత్రము చంపివేయబడతారంట, చచ్చిపోతారంట. కానీ మూడవ భాగం వాళ్ళు ఎలా అవుతారంటే శుద్ధి చేయబడతారు. అది ఎలాగా అంటే, వాళ్ళు ఇక్కడ రాసింది కదా, నేను అగ్నిలో నుండి వెండిని తీసి శుద్ధపరిచినట్లు శుద్ధపరుస్తారంట. అగ్నిలో కాలితేనే దానికి వెండికి అనేది విలువ వస్తుంది కాబట్టి అలా వెండిని తీసినట్టు శుద్ధపరిచినట్లు నేను శుద్ధపరుతును. అలానే బంగారంను శోధించినట్లు వారిని శోధింతును. బంగారాన్ని కూడా టెస్ట్ చేస్తూ ఉంటారు కదా, అట్లా మనకు కూడా ఎన్నో ఆత్మీయంగా ఎదగాలి అంటే ఎన్నో పరీక్షలు, ఎన్నో శోధనలు వస్తానే ఉంటాయి. అవన్నీ కూడా మనని సువర్ణం వలె మార్చడానికి ఏసన్న గారు కూడా ఒక పాట రాశారు కదా, శోధించబడిన మీదట నేను సువర్ణమై మారేదను, నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. అదండి ఈ పాట రాసినట్లుగానే ఈరోజు మాటతో అలాగ మాట్లాడాడు. అలా చేయటం మాత్రమే కాదు కానీ అలాగ అయిన తర్వాత అంట, వారు నా నామమును బట్టి మొరపెట్టగా, అంటే ప్రార్థన చేయగా, యేసయ్య నామములో ప్రార్థన చేయగా ఏం చేస్తారంటో తెలుసా? దేవుడు వాళ్ళ మొరని ఆలకిస్తాడంట, వింటాడంట, విని జవాబిస్తాడు మనకి. ఆలకించిన తర్వాత జవాబు ఖచ్చితంగా ఇస్తాడండి మన దేవుడు. అలానే కాదు, వీరు నా జనులని దేవుడు చెప్తాడంట, వీళ్ళు నా బిడ్డలు, వీళ్ళు నా ప్రజలు అని దేవుడు చెప్తాడంట. ఇంకా అంతకు మించిన భాగ్యం ఏమన్నా ఉంటుందా? అంతేకాదు, ఇంక లాస్ట్లో ఏమని చెప్తున్నాడంటే, యెహోవా మా దేవుడని వారు చెప్పుదురు. యెహోవా అంటే ఎవరు? తండ్రి దేవుడు చెప్తున్నాడు, సాక్ష్యం ఇస్తున్నాడు. యెహోవా మా దేవుడని వాళ్ళు చెప్తారంటే ఎవరు? ఆ మూడవ జనాంగము, మూడవ భాగంలో ఉన్న ప్రజలు. సో నాకైతే దేవుడు ఇదే మాట్లాడాడు ఈ రోజున.
నాకు ఇదొకటే ప్రార్థన చేసుకున్నా, దేవా నన్ను ఇలాగ ఇంకా మార్చి, ఇంకా మలచి, నన్ను కూడా మూడవ భాగంలో ఉన్న వ్యక్తుల్లాగా, ఆ మనుషుల్లాగా, ఆ జనంలాగా నన్ను చేయమని నేను అడిగాను. అలానే మీతో దేవుడు ఏం మాట్లాడాడో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే రోజు మనం బైబిల్ చదువుతూ ఉంటే దేవుడు మనతో ఏదో ఒక మాట ద్వారా మాట్లాడతాడు. రాజ్ ప్రకాష్ పాలన్న ఎప్పుడు చెప్తాడు, బైబిల్ చదువుతుంటే ఒక్క మాట మాత్రం పైకి కిందకి ఎక్కడికి వెళ్ళినా అదే చదవబుద్ధి అవుతుందని రేమ అంటారని చెప్పి. సో ఆ రేమ నాకు ఈరోజు వచ్చిన రేమ అయితే అది. మీతో దేవుడు ఏం మాట్లాడాడు అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. God bless you all.